మంత్రులకు సంబంధించిన మా శాఖల లోపల ఏం అవకతవకలు జరిగినాయి, ఏం లక్ష్యాలు, ఏం దానికోసం మేము ఇష్టానుసారంగా మాట్లాడుకుంటున్నాం అని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నాం అని చెప్పి హరీష్ రావుని అడుగుతున్నాం. ఒక బాధ్యత గల నాయకునివే కదా నువ్వు. 3 సార్లు 4 సార్లు గెలిచినాము, తెలంగాణ తీసుకొచ్చినాం అంటారు కదా అగ్గిపడ్డ దొరికిన హరీష్ రావు గారు, మీరు ఏది పడితే అదే మాట్లాడితే ఎట్లా? 2004 ముందు నీ ఆస్తులు ఎంత, 2023 తర్వాత నీ ఆస్తులు ఎంత? మేము కాదు మాట్లాడింది, పత్రికల్లో పెద్ద పెద్ద శీర్షికలు వచ్చినాయి మీ మీద మాట్లాడినటువంటి. మేము ఆ విధంగా విఘ్నత లేకుండా మీరు మాట్లాడినట్టు మేము మమ్మల్ని వ్యక్తిగతంగా మేము మాట్లాడాం మీ మీద. మొన్న ఆ పత్రికలు చూసిన ఒకను ఇప్పుడే మా ఒక మిత్రుడు పంపించాడు, రబ్బర్ చెప్పులు లేని హరీష్ రావుకు వేల కోట్ల రూపాయలు ఎట్లా వచ్చినాయన్న అని అంటుండు ఒక మిత్రుడు ఫోన్ చేసి. మేము ఆ విధంగా మాట్లాడదలుచుకోలే. 2004 ముందు నీ ఆస్తులు ఎంత, 2023 తర్వాత నీ ఆస్తులు ఎంత, ఎట్లొచ్చినాయో చెప్పు నువ్వు. ఈ రాష్ట్రాన్ని దోసుకున్నది మీరు కాదా, దాచుకున్నది మీరు కాదా, కాళేశ్వరం కొల్లగొట్టింది మీరు కాదా?